Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. బీహార్లో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు అనేవి రాబోతున్నాయి. ఈ ఏడాది చివరిలో జరగబోతున్నాయి. దాంతో అక్కడ ఎలక్ట్రల్ రోల్స్ మీద అటు ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి, ఈ రెండింటి మధ్య పెద్ద యుద్ధం అనేది నడుస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బీహార్లో ఓటర్ జాబితాను సమీక్షించేందుకు ఎస్ఐఆర్ని తీసుకొచ్చింది. అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనే ప్రక్రియను చేపట్టింది. ఇందులో ఏకంగా 41 లక్షల మంది జాడ అనేది తెలియకుండా పోయింది. ఒక బీహార్ రాష్ట్రంలోనే 41 లక్షల మంది ఓటర్లు ఎక్కడున్నారనేది తెలియట్లేదు. ఓటర్ లిస్టులో ఉన్నారు కానీ వాళ్ళు అక్కడ కనిపించట్లేదు. ఇందులో అసలు 11,000 మంది లేకుండా ఎక్కడున్నారు అనేది వాళ్ళు పూర్తిగా కనిపించమని ఈ మిస్సింగ్ ఓటర్ల మీద పెద్ద వివాదం నడుస్తుంది. సుప్రీంకోర్టు దాకా కూడా చేరింది. అటు రెండు పార్టీల మధ్య, రెండు పక్షాల మధ్య అయితే గొడవ అయితే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది? 41 లక్షల మంది మిస్ అవ్వడం అంటే మాటలు కాదు. ఈ ఎలక్షన్ కమిషన్ చేపట్టినటువంటి ఎస్ఐఆర్ ప్రక్రియ ఏంటి అన్నది నేను వీడియోలో వివరిస్తాను. ఇంకా ఎవరైనా మన Telugu journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బీహార్లో ఈ సంవత్సరం ఆఖరిలో ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి. దాంతో ఓటర్ల జాబితాలన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి, పారదర్శకంగా ఉండాలని చెప్పేసి ఈసీఐ భావిస్తుంది. దాంతో జూన్ 24 నుంచి ఒక రివిజన్ అనేది మొదలుపెట్టింది. ఇంటింటికి వెళ్ళి రివిజన్ అనేది మొదలుపెట్టింది. అక్కడ మొత్తం 7.9 కోట్ల మంది ఓటర్లు ఉంటే దాంట్లో 95.92% వివరాలు అయితే ఇప్పటివరకు కనుక్కున్నారట. కానీ 7.48 కోట్లు అంటే మొత్తం వాళ్ళ ఫామ్స్ కూడా సేకరించారు. వీటిలలో ఇంకా 41 లక్షల ఫామ్స్ని సేకరించాల్సిన ఉంది. అంటే ఇది జూలై 25 డెడ్ లైను. ఈ లోపుగా అంతమంది 41 లక్షల మంది ఎక్కడి నుంచి వస్తారనేది అర్థం కావట్లేదు. ఈ 41 లక్షల మందిలో కొంత అవగాహనకు వచ్చినప్పుడు 12.71 అంటే 12.5 లక్షల దాకా మరణించారని చెప్పేసి అని అనుకుంటున్నారు. ప్రతి సంవత్సరం జరుగుతుంది కాబట్టి ఇట్లాంటి అంటే ఓటర్ లిస్టులో ఉండిపోతారు, అది ఎన్నో ఏళ్ల క్రితం మరణించినా కానీ అట్లా ఉండిపోతారు కొంతమంది, అలా ఉండొచ్చు అనుకుంటున్నారు. ఇక 18 లక్షల మంది బీహార్ నుంచి, జనరల్గా బీహార్ నుంచి వలస కూలీలు అని వస్తుంటారు కాబట్టి వాళ్ళు అయి ఉండొచ్చు అనుకుంటున్నారు. ఇక 5.9 లక్షల మంది ఒకటి కంటే ఎక్కువ చోట ఓట్లు కలిగి ఉన్నారు. అప్పుడు మన దగ్గర కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉంటే తీసేశారు కదా అట్లనే. ఇక 11,000 మంది అసలు ఎక్కడున్నారు కూడా జాడ అనేది తెలియట్లేదట. ఇది ఈ మిస్సింగ్ ఓటర్లలో ఎవరు రోహింగ్యాలు కానీ బంగ్లాదేశ్ ఓటర్లు కానీ ఉన్నారా అని చెప్పేసి వాళ్ళ పౌరులు కానీ ఉన్నారని చెప్పేసి ఒక డౌట్ అయితే వస్తుంది. నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి వచ్చినటువంటి కొందరు ఓటర్లుగా నమోదు చేసుకున్నారు, వాళ్ళే ఇక్కడ ఓటర్లుగా చలామణి అవుతున్నారని చెప్పేసి అని అంటున్నారు. అంటే ముఖ్యంగా ఈ రోహింగ్యాలు కానీ బంగ్లాదేశ్ పౌరులు కానీ ఈ బీహార్లో, తర్వాత ఇంకా సీమాంచల్ ప్రాంతాలు అరారియా, పూర్నియా, కతిహార్, కిషన్గంజ్ ఈ జిల్లాలలో ఎక్కువ మంది ఉంటారట. వీళ్ళు బంగ్లాదేశ్ నుంచి, నేపాల్ నుంచి వచ్చిన వలస వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ ముస్లిం జనాభా 47% ఉంటే 17% కంటే రాష్ట్ర సగటు కంటే ఎక్కువ ఇక్కడే ఉంటుంది. అంటే కొంతమంది వలసదారులు ఏం చేశారంటే డొమిసైల్ సర్టిఫికెట్లు తీసుకుని ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అట్లాంటివి తీసుకొని అని చెప్పేసి వాళ్ళు ఓటర్ల జాబితాలో చేరని చెప్పేసి ఒక డౌట్ అయితే వ్యక్తమవుతుంది. ఇదే పెద్ద పొలిటికల్ ఇష్యూగా మారింది బీజేపీ వర్సెస్ ఇండియా కూటమి పార్టీల మధ్య. ఇక ఆర్జేడీ, కాంగ్రెస్, టీఎంసీ లాంటి పార్టీలన్నీ కూడా దీన్ని ఓట్ బందీ అని విమర్శిస్తున్నాయి ఎస్ఐఆర్ ప్రక్రియని. ఈ ప్రక్రియ చెప్పడానికి 2 కోట్ల మంది ఓటర్లని మీరు తీసేస్తున్నారు, పేదవాళ్ళని తీసేస్తున్నారు అని చెప్పి గొడవ అయితే అవుతుంది. అయితే జూలై 25 లోపు డెడ్ లైన్ లోపు ఎలా ఈ 8 కోట్ల మందిని మీరు survey చేస్తారు, ఇన్ టైంకి ఎట్లా పూర్తవుతాయని చెప్పేసి సుప్రీంకోర్టులో వీళ్ళు కొంతమంది నేతలు సవాల్ కూడా చేశారు. ఇటు టీఎంసీ అధినేత మమతా బెనర్జీ కూడా నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్కి బ్యాక్డోర్ ఎంట్రీ ఇది అని చెప్పేసి ఆమె అంటున్నారు. ఇటు ఈయన అసదుద్దీన్ ఓవైసీ కూడా విమర్శించారు, ఈసీఐని విమర్శించారు. అసలు ఓటర్ల పౌరసత్వాన్ని రద్దు చేయడానికి మీరెవరు, నిర్ధారించే అధికారం అసలు మీకు ఎక్కడి నుంచి ఇచ్చారు, అది గవర్నమెంట్ నిర్ణయించాలని చెప్పి ఆయన అంటున్నారు. ఇక మరి ఏం చేస్తుంది ఈసీఐ? ఏం చేస్తుందంటే మేమైతే పారదర్శకంగా ఎలక్షన్స్ నిర్వహించడానికి ఈ ప్రక్రియ అనేది చేపడుతున్నాము. 2003 తర్వాత ఇంత స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఎప్పుడు కాలేదు అసలు అని చెప్పేసి అని అంటున్నారు. అంటే జనాభాలో వలసలు కానీ, మార్పులు కానీ, లేకపోతే కొంతమంది చనిపోవడం కానీ ఇలాంటి కారణాలతో ఎక్కువ మంది ఉండిపోయి ఉండొచ్చు ఓటర్ల జాబితాలో, వాళ్ళందరినీ తీసేసే ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పేసి అని అంటున్నాడు. ఇక సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుంది. సుప్రీంకోర్టులో కేసు వేశారు కాబట్టి ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి లాంటి సాధారణ పత్రాలు కూడా వీసీఐ ఒప్పుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే సూచించింది. సో మళ్ళీ సుప్రీంకోర్టులో జూలై 28వ తారీఖున దాని మీద ఒక ఈ కేసు విచారణకైతే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే బీహార్లో మాత్రం ఎస్ఐఆర్ అనేది చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది. ముఖ్యంగా తూర్పు బీహార్లో ఉన్నటువంటి అరారియా, పూర్నియా, కతిహార్ వంటి జిల్లాల్లో ఓటర్ల తొలగింపు అనేది ఎక్కువ మంది ఉన్నది. 2020 ఎన్నికల్లో విజయం సాధించిన అభ్యర్థుల మెజార్టీ కంటే కూడా ఓటర్లు ఇప్పుడు ఎక్కువ మంది తొలగిపోతున్నారు కాబట్టి దీనివల్ల మొత్తం కూడా పూర్తిగా అక్కడ ఆ 3 జిల్లాల్లో రాజకీయ సమీకరణాలు కూడా మారిపోయే అవకాశం ఉందని చెప్పేసి అని అంటున్నారు. కానీ నిజంగా 41 లక్షల మంది ఓటర్లు మిస్ అవ్వడం అనేది మాత్రం చాలా ఎక్కువ, చాలా హ్యూజ్ అని ప్రక్రియ అనుకోవాలి. మరి ఈసీఐ నిజంగానే న్యాయపక్షంగా చేస్తుందా, పారదర్శకంగా న్యాయంగా చేస్తుందా, లేకపోతే ప్రతిపక్షాలు చెప్పినట్టుగా ఓటర్లను అణిచివేసే ప్రక్రియ నడుస్తుందా అన్నది చూడాలి. మీరు ఏమనుకుంటారు? దీనికి సంబంధించినటువంటి ఈ వీడియోని మీరు దీనిపై మీరు కామెంట్ అనేది తెలియజేయండి. అలాగే మన telugujournalist ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ అయితే కొట్టండి. Thank you.